ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆదిశైవులు రెండు ఇంటిపేర్లు, ఆరాధ్యులు ఒకటి intiperu, ఆరామ ద్రావిడులు నాలుగు ఇంటిపేర్లు, ఆరువేల నియోగులు ఇరవై ఐదు ఇంటిపేర్లు, ఆర్యవైశ్య పదమూడు ఇంటిపేర్లు, కరణకమ్మ వైదికులు ఒకటి intiperu, కాన్వేయులు నాలుగు ఇంటిపేర్లు, కాసలనాటి వైదికులు ఒకటి intiperu, కాసలనాట్లు ఒకటి intiperu, గోల్కొండ వ్యాపారులు రెండు ఇంటిపేర్లు, తెంగలై శ్రీవైష్ణవులు రెండు ఇంటిపేర్లు, తెలగాన్య నియోగులు పది ఇంటిపేర్లు, తెలగాన్యులు పదమూడు ఇంటిపేర్లు, తొగటవీర క్షత్రియ పదమూడు ఇంటిపేర్లు, దేవాంగ తొమ్మిది ఇంటిపేర్లు, ద్రావిడులు ఒకటి intiperu, నందవరీకులు ఎనిమిది ఇంటిపేర్లు, నందవారిక నియోగులు పదహారు ఇంటిపేర్లు, నంబూద్రి ఒకటి intiperu, నియోగులు ఏడు ఇంటిపేర్లు, పద్మశాలి తొంభై ఒకటి ఇంటిపేర్లు, పేరూరు ద్రావిడులు రెండు ఇంటిపేర్లు, ప్రథమశాఖ నియోగులు ఐదు ఇంటిపేర్లు, మాధ్వులు పదకొండు ఇంటిపేర్లు, వెలనాటి నియోగులు ఇరవై రెండు ఇంటిపేర్లు, వెలనాటి వైదికులు పదకొండు ఇంటిపేర్లు, వేగినాటి నియోగులు ఒకటి intiperu, వైఖానసులు మూడు ఇంటిపేర్లు, శ్రీవైష్ణవులు రెండు ఇంటిపేర్లు, స్మార్తులు ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu అనాతవరం ఆరువేల నియోగులు, శౌనక gotram. intiperu అనాతవరం, పేరూరు ద్రావిడులు, శౌనక gotram. intiperu కొటికలపూడి ఆరువేల నియోగులు, శౌనక gotram. intiperu కొటికలపూడి, వెలనాటి నియోగులు, శౌనక gotram. intiperu చెరుకుపల్లి ఆరువేల నియోగులు, శౌనక gotram. intiperu చెరుకుపల్లి, తెలగాన్యులు, శౌనక gotram. intiperu తురగా ఆరువేల నియోగులు, శౌనక gotram. intiperu తురగా, నియోగులు, శౌనక gotram. intiperu తురగా, వెలనాటి వైదికులు, శౌనక gotram. intiperu తూర్పు మంగళగిరి ఆరువేల నియోగులు, శౌనక gotram. intiperu తూర్పు మంగళగిరి, వెలనాటి నియోగులు, శౌనక gotram. intiperu ఉదయగిరి, కరణకమ్మ వైదికులు, శౌనక gotram. intiperu ఉదయగిరి, నియోగులు, శౌనక gotram intiperu Edugundlapati. కాన్వేయులు. శౌనక gotram intiperu Edugundlapati. ప్రథమ శాఖ నియోగులు. శౌనక gotram intiperu దేశాంతుల. కాన్వేయులు. శౌనక gotram intiperu దేశాంతుల. ప్రథమ శాఖ నియోగులు. శౌనక gotram intiperu మల్లవరపు. కాన్వేయులు. శౌనక gotram intiperu మల్లవరపు. ప్రథమ శాఖ నియోగులు. శౌనక gotram intiperu ఉండుగుల. కాసలనాటి వైదికులు. శౌనక gotram intiperu ఉండుగుల. కాసలనాట్లు. శౌనక gotram intiperu కంకిపాటి. గోల్కొండ వ్యాపారులు. శౌనక gotram intiperu కంకిపాటి. నియోగులు. శౌనక gotram intiperu వేలాల. గోల్కొండ వ్యాపారులు. శౌనక gotram intiperu వేలాల. మాధ్వులు. శౌనక gotram intiperu తరణిగంటి. తెలగాన్య నియోగులు. శౌనక gotram intiperu తరణిగంటి. తెలగాన్యులు. శౌనక gotram intiperu తూడుపల్లి. తెలగాన్య నియోగులు. శౌనక gotram intiperu తూడుపల్లి. తెలగాన్యులు. శౌనక gotram intiperu దొడ్డవరపు. తెలగాన్య నియోగులు. శౌనక gotram intiperu దొడ్డవరపు. తెలగాన్యులు. శౌనక gotram intiperu బొల్లికుంట్ల. తొగట వీర క్షత్రియ. శౌనక gotram intiperu బొల్లికుంట్ల. తొగట వీర క్షత్రియ. శౌనకది gotram intiperu గోరంట్ల. నందవరీకులు. శౌనక gotram intiperu గోరంట్ల. నందవారిక నియోగులు. శౌనక gotram intiperu తొంకవచ్చు. నందవరీకులు. శౌనక gotram intiperu తొంకవచ్చు. నందవారిక నియోగులు. శౌనక gotram intiperu తేలప్రోలు. నందవరీకులు. శౌనక gotram intiperu తేలప్రోలు. నందవారిక నియోగులు. శౌనక gotram intiperu తూపురాని. నందవరీకులు. శౌనక gotram intiperu తూపురాని. నందవారిక నియోగులు. శౌనక gotram intiperu దొంతిపాకం. నందవరీకులు. శౌనక gotram intiperu దొంతిపాకం. నందవారిక నియోగులు. శౌనక gotram intiperu దుర్గి. నందవరీకులు. శౌనక gotram intiperu దుర్గి. నందవారిక నియోగులు. శౌనక gotram intiperu నూతక్కి. నందవరీకులు. శౌనక gotram intiperu నూతక్కి. నందవారిక నియోగులు. శౌనక gotram intiperu కొడికలపూడి. వెలనాటి నియోగులు. శౌనక gotram intiperu కొడికలపూడి. వెలనాటి వైదికులు. శౌనక gotram intiperu ఏల్చూరి. వైఖానసులు. శౌనక గోత్రం intiperu ఏల్చూరి. శ్రీవైష్ణవులు. శౌనక గోత్రం intiperu ఏలుచూరి. వైఖానసులు. శౌనక గోత్రం intiperu ఏలుచూరి. శ్రీవైష్ణవులు. శౌనక గోత్రం. శౌనక గోత్రంతో ఉన్న intiperlu, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న ఆదిశైవులు intiperlu. మాదయ్య, మాదయ్యగారి. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న ఆరాధ్యులు intiperlu. ప్రత్తిపాటి. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు intiperlu. బుడంబు, మహేంద్రవాడ, సింగావఝల, సింగావఝుల. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు intiperlu. అనాతవరం, అయ్యంకి, ఏర్చూరి, కొటికి, కొటికేల, కొటికలపూడి, గాది, గాదె, చెమళ్లకూట, చెమళ్లకూట, చెముళ్లకూట, చెరుకుపల్లి, చెరుకుమిల్లి, త్వరకవి, తురగా, తూర్పు మంగళగిరి, నడమనూరి, నడమానూరి, నడమానూరు, నిడమనూరు, నర్లువాడ, పండ్రంగి, బైరవరపు, భట్లపెనుమర్రు, వింజా. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య intiperlu. ఇట్టా, ఓరుగంటి, కొనగళ్ల, గజ్జి, తటవర్తి, దేదా, దేవరపల్లి, మల్లవోలు, ముప్పందం, వేద, వేద, వేదాల, వేసు. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న కరణకమ్మ వైదికులు intiperlu. ఉదయగిరి. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న కాన్వేయులు intiperlu. ఏడుగండ్లపాటి, ఏడుగుండ్లపాటి, దేశాంతుల, మల్లవరపు. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న కాసలనాటి వైదికులు intiperlu. ఉండుగుల. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న కాసలనాట్లు intiperlu. ఉండుగుల. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు intiperlu. కంకిపాటి, వేలాల. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న తెంగలై శ్రీవైష్ణవులు intiperlu. అచ్చి, భట్టర్. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న తెలగాన్య నియోగులు intiperlu. తరణిగంటి, తూడుపల్లి, దక్షిణ గోరంట్ల, దక్షిణగరికపాటి, దొడ్డవరపు, పెరవలి, బందే, బందెం, బందెపు, మండితారాధ్యుల. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న తెలగాన్యులు ఇంటిపేర్లు కూరెళ్ల, కూరెళ్ల, చెరుకుపల్లి, తరణిగంటి, తూడుపల్లి, దొడ్డవరపు, బార్వాది, బహుగానం, భువనగిరి, మందున, మందువ, ఎర్రమిల్లి, ఎర్మిల్లి. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న తొగటవీర క్షత్రియ ఇంటిపేర్లు ఉప్ప, పసుపావడ, బొల్లికుంట్ల, బొల్లికుంట్ల, బొల్లిశెట్టి, బొలిశెట్టి, మేకల, మేడం, మద్దూరి, మాలూరం, రుద్రాక్షి, రుద్రాషి, శీలం. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న దేవాంగ ఇంటిపేర్లు గోరు, గుమ్మల, దైత్రి, పినుమర్తి, రెడ్డిం, లక్కింశెట్టి, లక్ష్మిశెట్టి, లేళ్ల, సన్నపంవల. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న ద్రావిడులు ఇంటిపేర్లు సాళ్వపంతుల. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న నందవరీకులు ఇంటిపేర్లు గోరంట్ల, తొంకవచ్చు, తేలప్రోలు, తూపురాణి, దొంతిపాకం, దుర్గి, నూతక్కి, పొదపాడు. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు ఇంటిపేర్లు ఉదయరాజు, గోరంట్ల, తొంకచచ్చు, తొంకవచ్చు, తేలప్రోలు, తూపురాణి, దొంతిపాకం, దుర్గి, నూతంకి, నూతకి, నూతక్కి, పొడపాడు, మానుకోట, ముక్తాల, రాయసం, సితాళం. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న నంబూద్రి ఇంటిపేర్లు పచ్చిపులుసు. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న నియోగులు ఇంటిపేర్లు ఐలపురపు, ఐలాపురపు, ఉదయగిరి, కంకిపాటి, తురగా, దూబగుంట, దూలగుంట. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న పద్మశాలి ఇంటిపేర్లు అసల, ఆరాధ్యుల, ఇంటూరి, ఉల్లాసము, ఏరువాకి, ఒంగళ, కొంగరము, కొంగలి, కొంగళ, కంచంపాడు, కొక్కెర, కిగట్టి, కటకత్ము, కరప, కౌసము, కుమలేటి, గోంగా, గోంగు, గంజికుంటల, గిలక, గుండారు, గుల్లకోట, గూసుకొండ, చాంగా, చింతకాయల, జంగా, డంకా, దాకాలి, దేవీది, ధసిక, ధూపతము, నందివర్ధనం, నొక్కము, నొక్కు, నిమ్మరాజు, పంచితము, పిండిక, పాగా, పన్నెకట్లు, పిన్నెటి, పసిరికాయ, పసరుగాయ, పూర్వము, బిడారు, బుగ్గ, బూరాడ, భోంగు, మంగీరం, మేడా, మెత్తింటి, మారుపండ్ల, ముసలము, యాంగా, యక్షగానము, యోగిని, ఎనికి, యర్నాగు, యర్నాగుల, రంగ, రంగు, రంగుల, రాపూరి, రాయపాటి, రార్నాల, వంగ, వేదగిరి, వర్కాలు, వాసెట్టి, వసువు, ఊరకొండ, సింగదాసు, సంబము, సాకము, శతకము, సనక్కాయల, సనగ, సనగల, సనగవరపు, సమంతకము, సిరిపి, సిరపూడి, శివశెట్టి, శూలము, షాని, సంగ, సంగిమ, సిగ్గాము, సిదుల, సీరపు, హంకారపు, హంకారము. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న పేరూరు ద్రావిడులు intiperlu. అనాతవరం, అనాతవరపు. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న ప్రథమ శాఖ నియోగులు intiperlu. ఏడుగుండ్లపాటి, ఏడునూతల, గంప, దేశాంతుల, మల్లవరపు. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న మాధ్వులు intiperlu. ఇంజరం, దొన్నెపాడు, దొన్నేపాడు, మమ్మడి, ముదుంబార్, ముమ్మడి, మూర్తి, మూలఘటీక, మూలఘటికల, మూలఘటీకల, వేలాల. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు intiperlu. కొటికలపూడి, కొడికలపూడి, కొనిదెం, కొనిదెము, చింతాళ్ళూలు, చింతాళ్ళులు, చింతాళ్ళూలు, తేతలి, తూర్పు గోరంట్ల, తూర్పు మంగళగిరి, తూర్పు గోరంట్ల, తూర్పు మంగళగిరి, నెక్కల్లు, నెక్కలు, నూరిపల్లి, పెనుమర్రు, పెనుమర్రు, భట్ల పెనుమర్తి, రుద్రదేవుని, రుద్రదేవుల, వెల్లటూరి, వల్లూరు. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు intiperlu. ఇంగువ, కొడికలపూడి, తుమురాడ, తురగా, దొనేపూడి, దోనెపూడి, దోనేపూడి, దినెపురి, రంగంభొట్ల, వేమోరి, వేమోరు.
ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న వేగినాటి నియోగులు intiperlu వేడికోడూరి. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న వైఖానసులు intiperlu అప్పల చక్రవర్తుల, ఏల్చూరి, ఏలుచూరి. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న శ్రీవైష్ణవులు intiperlu ఏల్చూరి, ఏలుచూరి. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న స్మార్థులు intiperlu గుమ్మడి. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్ర ప్రవర వివరాలు. gotram శౌనక. ద్వయార్షేయ ప్రవర భార్గవ గార్త్స్నమద. సూత్రం లౌగాక్షి కాత్యాయన. gotram శౌనక. ఏకార్షేయ ప్రవర శౌనక. సూత్రం బోధాయన విభజన. gotram శౌనక. ద్వయార్షేయ ప్రవర భార్గవ శౌనక. సూత్రం ఆపస్థంభ. gotram శౌనక. ద్వయార్షేయ ప్రవర గార్త్స్నమద భార్గవ. సూత్రం సత్యాషాద్. gotram శౌనక. త్రయార్షేయ ప్రవర భార్గవ శౌనహోత్ర గార్త్స్నమద. సూత్రం ఆశ్వలాయన. ఇప్పటి వరకు సేకరించిన శౌనక గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు ప్రవర సూత్రాలు. సంకేతనామాలు కమలకుల, త్రుకశిష్ట, త్రుకశిష్టకుల, ధనదకుల. శౌనక, శౌనకకుల, సనకాల, సనకాలకుల, సనసెట్ల. gotram శౌనక. ద్వయార్షేయ ప్రవర భార్గవ శౌనక. సూత్రం ఆపస్థంభ.